ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, కోర్టు సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏం జరిగిందో ఏంటో చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే స్కూల్లో ఫుడ్ పాయిజనింగ్ పై హైకోర్టు సీరియస్ అయింది. ఈ వ్యవహారం చాలా సీరియస్ అంశంగా పరిగణించింది. ఫుడ్ పాయిజనింగ్ జరుగుతుంటే అధికారులు నిద్రపోతున్నారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. వారంలో 3 సార్లు ఫుడ్ పాయిజనింగ్ జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని నిలదీసింది. అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనమని ప్రభుత్వం కౌంటర్ దాఖలు విషయం పైన హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. అయితే మధ్యాహ్న భోజనంలో నాణ్యత ప్రమాణాలు పాటించడం లేదని హైకోర్టు పిల్ దాఖలైంది. పిటిషనర్ తరఫున సీనియర్ న్యాయవాది చిక్కుడు ప్రభాకర్ వాదనలు వినిపించారు. రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల్లో తరచూ భోజనం వికటిస్తుందని ప్రభాకర్ హైకోర్టుకు దృష్టికి తీసుకెళ్లారు. స్కూల్లో ఫుడ్ పాయిజనింగ్ చాలా సీరియస్ అంశమని సీజే జస్టిస్ అలోక్ ఆరాధే వ్యాఖ్యానించారు. పిల్లలు చనిపోతే గానీ ఫుడ్ పాయిజనింగ్ పైన స్పందించరా అంటూ అధికారులపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. హైకోర్టు ఆదేశిస్తే అధికారులు పని చేస్తారా అంటూ సీరియస్ అయింది. నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తే 5 నిమిషాల్లో హాజరవుతారని పేర్కొంది. అధికారులకు కూడా పిల్లలు ఉన్నారని వ్యాఖ్యానించింది. మానవతా దృక్పథంతో వ్యవహరించాలని హైకోర్టు సూచించింది. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా ఫుడ్ పాయిజనింగ్ కేసులు వెలుగు చూస్తున్నాయి. మానుగురు జెడ్పీ పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం చేసిన పిల్లలు అస్వస్థతకు గురయ్యారు. దాదాపు 30 మంది విద్యార్థులు వాంతులు, తలనొప్పి, కడుపు నొప్పితో బాధపడగా వెంటనే వారిని మక్తల్ ఆసుపత్రికి తరలించారు. పాఠశాలలో వారం వ్యవధిలోనే మరోసారి ఫుడ్ పాయిజనింగ్ జరిగింది. అదేవిధంగా కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి గురుకుల పాఠశాలలోనూ ఫుడ్ పాయిజనింగ్ జరిగిన విషయం తెలిసిందే. 60 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఈ ఘటనలో చౌదరి శైలజ అనే విద్యార్థి పరిస్థితి విషమించింది, ప్రాణాలు కోల్పోయింది. దాదాపు 20 రోజులుగా వెంటిలేటర్పై చికిత్స పొందిన విద్యార్థిని సోమవారం తుదిశ్వాస విడిచింది. దీనిపైన పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తమవుతుంది. ఇక ఇప్పుడు హైకోర్టు జోక్యంతో ప్రభుత్వం ఎలాంటి చర్యలకు ఆదేశిస్తున్నది చూడాల్సి ఉంది. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే.